పని కానీ కుమారి అక్క, ఏం తిన్నావు? ఏం తినలేదురా నేను. నువ్వు తిన్నావా? నేనేం తినలా, ఇంకా తినాలి. సిక్స్ మెంబర్స్ ఉన్నారు. కామెంట్, లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. సైడ్లో ఉండబాకండి. సిక్స్ మెంబర్స్ ఉన్నారు కదా, సపోర్ట్ చేయండి. గణేష్ గారు, వామ్మో, సూపర్ అండి మీరు. పోనీ కానీనా? ఓకే. నీ చదువు తగలయ్యా అంట. ఇప్పుడు చూడు నిక్కి నవ్వుకుంటూ వస్తాడు. ఇటుక మీద ఇటుక పెడితే ఇల్లు ఇల్లు అవుతుంది, మా అప్పు జోలికి వెళ్తే లొల్లి అవుతుంది. అవును లొల్లి నిక్కి, ఏదో మీ అంత కాదులే. అమ్మో, thank you Nikki, chocolate తీసుకో. మీరు ఆ పాట టైప్ చేసినప్పుడన్నా నేను గుర్తుపట్టిండాల్సింది గణేష్ గారు కదా. మెంటల్ దాన్ని నేను, గుర్తుపట్టలా. కానీ నిద్ర వచ్చేస్తుంది. ఇంకో 20 మినిట్స్ స్పెండ్ చేయండి అట్లే లైవ్లో. రామ్ జంప్ అయిపోయాడు, రామ్ వెళ్ళిపోయాడు. నాకు గుర్తుంది మే. Thank you, thank you. ఏం నీకే నవ్వుతున్నా? ఉంటది ఉంటది అప్పు గారు, కానీ మాట్లాడరు మీరు, మేము మాట్లాడాలి. మే అంటే ఏంది? మేకనా? అవును, మేకనే. దున్న అంటే ఏంటో తెలుసా నీకు నిక్కి?
అంతేగా అంతేగా. నేనే దున్నపోతు, మీరే మాట్లాడాలి. దున్న అంటే నేనే. మీరు తగ్గరు, మేము తగ్గాలి కదా. అప్పు, ఏం చేస్తున్నావు నువ్వు? I mean స్టడీనా లేక హౌస్ వైఫ్? House wife. ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు, నాలాగా ఉంటారు ఒక్కొక్కరు. ఈ దున్నపోతుల గోల ఏంటి? దున్నపోతుని చూసారు మీరు గణేష్ గారు ఒక రోజున్నా? మీరే తగ్గాలి అంట. దున్నపోతుని చూసావా గణేష్ గారు మీరు ఎప్పుడన్నా? మీ అలా నిజాలు చెప్పకూడదు, చెప్పాలి. హౌస్ వైఫా? రామ్ రామ్. సరే సరే తీ. ఓకే, తగ్గినంత మాత్రాన కొమ్ములు ఏమీ విరిగిపోవులే, అంతే కదా మరి.